ఈరోజు నెల్లూరు నగర నియోజకవర్గంలో 51వ డివిజన్ కపాటిపాలెంలో పరిశుద్ధ కానుకమాత ఉత్సవాలకు సంబంధించి ఈరోజు ఆహ్వానించడం కానీ రావడం కానీ ఆ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. నెల్లూరు నగర నియోజకవర్గానికి ఒక ప్రత్యేకత ఉంది. మూడు మతాలు అంటే హిందూ మతం కానీ, ముస్లిం, క్రిస్టియానిటీ, ఈ ముగ్గురు కూడా సమానమైనటువంటి స్థాయిలో ఈ నియోజకవర్గంలో అందరూ కూడా చక్కగా ఒకరికొకరు కలిసి అన్ని పండుగలు కూడా జరుపుకోవడం జరుగుతుంది. ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి కపాటిపాలెంలో ఈ ఏరియా మొత్తం కూడా క్రిస్టియానిటీ చాలా ఎక్కువ. అందరికీ తెలుసు క్రిస్టియానిటీలో శాంతి స్వభావం, సేవా స్వభావం వారిలో ఎక్కువగా ఉంటుంది. ఎక్కడైనా కూడా సేవకు ముందుండేటువంటి వారందరూ కూడా ఇక్కడ జరుగుతున్నటువంటి అన్ని కార్యక్రమాల్లో కూడా వారితో కలిసి పాల్గొనడం చాలా సంతోషం, ఆనందంగా కూడా ఉంటుంది. ప్రధానంగా క్రిస్మస్ సందర్భంగా కానీ, అలానే ఫిబ్రవరి 2వ తారీఖున జరిగే ఈ ఉత్సవాలకు కానీ వీరందరితో కలిసి ఈ కార్యక్రమాల్లో పాల్గొనడం, ప్రపంచ శాంతి కోసం వాళ్ళు ప్రార్థించే విధానం కానీ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనే పద్ధతిలో వారు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాలన్నీ కూడా అందరికీ కూడా ఎంతో స్ఫూర్తినిస్తాయి. మరి ఈ సందర్భంగా నేను ఆ దేవుని కూడా కోరుకుంటా ఉన్నాను, నెల్లూరు నగర నియోజకవర్గంతో పాటు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండగలగాలి, ఆయన ఆశీస్సులతో ఈ ప్రజలందరికీ కూడా ఆయురారోగ్యాలు ఉండాలని నేను మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థిస్తా ఉన్నాను. మరి ఈరోజు ఈ కార్యక్రమంలో నాతో పాటు ప్రధానంగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ ఇక్కడ ఉండేవారందరూ కూడా ఆల్మోస్ట్ ప్రతి కుటుంబంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు కానీ రాజశేఖర రెడ్డి గారు కానీ అభిమానులే. ప్రతి ఇంట్లో కూడా వైఎస్ఆర్సీపీ బిడ్డలు ఉంటారు. మరి వారందరితో కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొనడం, వారందరూ సంతోషంగా ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి పిలిచి ఆహ్వానించినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.